ఆ భీముడు అక్కడికి వచ్చినప్పుడు లోపల ఇది జరుగుతోంది. krishna పరమాత్మ భోజనం చేస్తున్నాడు. ఈయన ఎక్కడా కృష్ణుడు ఎక్కడా కృష్ణుడు అంటూ వస్తున్నాడు భీముడు. ఆయన రావటం అలాగే వస్తాడు కదా. కృష్ణుడికి వినిపించింది, ఓహో వచ్చాడు బావా, ఒక ఆట ఆడదామా అనిపించింది ఆయనకి, krishna పరమాత్మకి. సైరంధ్రిని పిలిచాడు. ఆమె ఒక అసిస్టెంట్, ఆమె ఒక సేవకురాలు. ఆమెను పిలిచి, నువ్వు వెళ్ళి బయట ఒక అతను వచ్చి ఉంటాడు, చాలా పెద్ద మనిషి, ఆయన కాసేపు ఆగమను అని చెప్పాడు. ఎవరు స్వామి అంటే, ఎవరు కాదు భీముడు. అమ్మో భీముడిని నేను ఆపాలా? ఆపు పర్వాలేదు, నేనున్నాగా చూసుకుంటా ఇలా అన్నాడు. కృష్ణుడు ఇలా అంటే ఎవరికైనా ధైర్యం వస్తుంది. పంగుం లంఘయతే గిరి మూకం కరోతి వాచాలం. మూగవాడు మాట్లాడతాడు, కుంటివాడు కొండ కొండెక్కేస్తాడు, ఇవన్నీ చెప్పారు కదా. యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. ఆయనే అనుగ్రహించి పంపించగానే ధైర్యం వచ్చింది. ఆవిడ బయటికి వెళ్ళింది. వెళ్ళి మీరు కాసేపు ఆగాలి అని. ఏ ఎవరు నువ్వు? ఆయన ఇంతున్నాడు, ఈవిడ ఇంతుంది, ఎవరు నువ్వు అన్నాడు. ఏమో తెలియదండి, krishna పరమాత్మ చెప్పారు మీరు లోపలికి వెళ్ళకూడదట, మిమ్మల్ని ఇక్కడే ఆపేయమన్నారు. నన్ను ఆపమన్నాడు ఆ krishna పరమాత్మ? కొంచెం కోపం కూడా వచ్చింది. బాగా భక్తి ఎక్కువగా ఉండే వాళ్ళకి కోపం కూడా వస్తుంది. ఒక స్వామ్యం, నేను నా వాళ్ళు అనే ఒక భావన. నేనెందుకు వెళ్ళకూడదు, నన్నే ఆపమంటున్నాడు krishna పరమాత్మ, ఎందుకు? సరే ఆయన చెప్తున్నాడు కదా, ఇప్పుడు లోపలికి వెళ్ళటం మంచిది కాదు. ఆయనకి అర్థమైంది, ఏదో లోపల సంభాషణ జరుగుతోంది అని ఆయనకు అర్థమైంది. ఆ సంభాషణ చాలా చమత్కారంగా ఉంది. భీముడు వచ్చే సమయంలో సత్యభామ దేవకీ మాత మాట్లాడుకునే మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. దాన్ని మళ్ళీ రేపు చెప్పుకుందాం మనం. వాళ్ళిద్దరి మాటలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. అక్కడ వాళ్ళిద్దరూ కృష్ణుణ్ణి పొగుడుతున్నారా తిడుతున్నారా తెలియకుండా మాట్లాడతారు. చివరికి దాని రహస్యం అంతా చెప్తారు. వాళ్ళ మాటల్లో ఉండే రహస్యం అంతా చివరికి బయటపెడతారు. అలా వాళ్ళు ఆ krishna తత్వాన్ని మాట్లాడుకుంటూ ఉంటే భీమసేనుడు బయట నిలబడ్డాడు కదా, ఈయనకి మంచి ఆకలి, అన్నీ మర్చిపోయి వచ్చాడు. ఇంకా ఇక్కడికి చేరాం కదా అని అప్పుడు ఆకలి గుర్తొచ్చింది ఆయనకి. అప్పటి వరకు ఆకలి లేదు. రాగానే మధ్యాహ్నం భోజనం, లోపల వేరే భోజనం జరుగుతోంది, వాసనలు వేరే వస్తున్నాయి, ఇంకా ఆకలి ఆగుతుంది ఆ భీమసేనుడు. ఆయనకి ఆకలి. ఈయన అదే పనిలో కావాలని krishna పరమాత్మ చేసే చేష్టలు ఎట్లా ఉంటాయి, అప్పుడే అప్పళం తీసుకుని కరకరాని అమరటం మొదలుపెట్టాడు, బయట వాడికి వినిపించాలి అని. బా, ఇది మండించడం కాకపోతే ఏమిటి, అసలే జఠరాగ్ని మండిపోతోంది, ఇంకా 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 మండిపోయేలాగా చేస్తున్నాడు. అప్పడం అయింది, వెంటనే చెక్కిలాలు తీసుకున్నాడు. అవి తినంటే కరకర కరకర అని కావాలి, శబ్దం చేస్తూ తింటూ ఉంటారు కొంతమంది, పక్క వాళ్ళకి వినిపించాలి అని. బస్సులో వెళ్తూ ఉంటే లేదా వాళ్ళకి పెట్టి తినాలి, లేదా రహస్యంగా మూసుకుని తినాలి.
వాళ్ళకి వినిపించేలాగా అదే పనిగా చిప్స్ ప్యాకెట్లు ఓపెన్ చేసి వాళ్ళకి పెట్టకుండా వీళ్ళు ఒకట్లే, ఇది మంచి పద్ధతి కాదు. పాపం, అయ్యో పాపం. పిల్ల చిన్నప్పుడు పిల్ల చేష్టలు, మనకి ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ కలిపి ఐస్ క్రీమ్ తీసుకుంటే వాడు తినడు, వీళ్ళందరూ తినేంతవరకు చూస్తాడు, వీళ్ళు తిన్న తర్వాత ఓపెన్ చేస్తాడు వాడు మెల్లగా. అప్పుడు వీడికి అనిపించాలి అరే ఐస్ క్రీమ్ అని, వాడు పెట్టాడు, వీడిని చూస్తూ తింటూ ఉంటాడు. వాడు తిన్నాడు, కానీ వాడికి ఏదో ఇది దీనిలో ఏదో స్పెషల్ ఉంది అనిపిస్తుంది. krishna పరమాత్మ అదే పని చేస్తున్నాడు. చేసి ఆయన ఈ భీముడికి ఇంకా కోపం వచ్చేలాగా, ఆకలి, ఆకలితో కోపం ఆయనకి, ఆ కోపంతో ఆయన భీముడు రగిలిపోతూ ఉంటే బయట, లోపల krishna పరమాత్మ ఏమీ తెలియనట్టుగా, ఏమీ వినిపించనట్టుగా కాసేపు తినటం, కాసేపు ఆపేయటం. ఆపేస్తే బయట నుంచి భీముడు అడుగుతాడు, ఏంటైనా ఆపేశావు, నీ గొంతులో ఏమైనా దిగిందా, నీ గొంతులో ఏమైనా కొండలు ఇరుక్కుపోయాయా బయట నుంచి అడుగు. కోపం ఆయనకి, లోపలికి వదలలేదుగా భోజనానికి, దర్శనానికి. నువ్వు కొండలు ఎత్తావు కదా, అప్పుడు ఏమైనా కొండలు ఇరుక్కుపోయాయేమో, మీ అమ్మని అడుగు, నీకు ఆ ఇరుక్కుపోయింది బయటికి తీస్తుంది. పాపం ఆవిడ వల్ల ఏమవుతుందిలే, మీ అన్నయ్య గారు ఉన్నాడు కదా ఆయన అడుగు, ఆయన దగ్గర ఒక పెద్ద నాగలు ఉంది, ఆయన నీ గొంతులో ఇరుక్కుపోయిన దాన్ని తీయటానికి ఆయన నాగలే సరి, ఎందుకంటే పెద్ద కొండ కదా ఇది, నీలో ఇరుక్కుపోయింది. మీ అన్నగారిని అడుగు, అడిగితే ఆయన వచ్చి ఆ నాగలి పెట్టి ఆ ఇరుక్కుపోయింది బయటికి తీస్తాడు. భీముడు బయట నుంచి మాట్లాడుతున్నాడు, ఎందుకు కోపం ఆయనకి, వదలలేదుగా లోపలికి, ఇది బయటికి, లోపల రహస్యం వేరే. ఆయన అక్కడి నుంచి బయట నుంచి మాట్లాడుతున్నాడు, ఈయన లోపల కావాలని ఇంకా ఆయన్ని రెచ్చగొట్టడం, krishna పరమాత్మ కావాలని కావాలని చూద్దాం చూద్దాం ఏమేం మాటలు వస్తాయో అని. ఆ రకమైన సంభాషణలో ఇక krishna పరమాత్మ ఏమీ తెలియనట్టుగా ఓ ఎప్పుడు వచ్చావు అనుకుంటూ చేతులు కడుక్కుంటూ బయటకు వస్తాడు. ఏమయ్యా కొత్తగా నాటకాలు ఆడుతున్నావు నువ్వు, నే వచ్చా అని తెలిసి పంపించావు సైరంధ్రిని నన్ను ఆపేయమని, ఇప్పుడేమో అసలు తెలియనట్టుగా మాట్లాడుతున్నావు, ఇది ఎక్కడ వింతయ్యా? సరే, నీ వింతలు ఇలాగే ఉంటాయి, నీ ఆటలు ఇలాగే ఉంటాయి, దాన్ని అనుసరించి పోవటమే తప్ప నిన్ను శాసించేది ఎవరు? krishna పరమాత్మ. జై బలో శ్రీకృష్ణ పరమాత్మకి.
జై.